హలో అండి, ఇది ట్యాక్స్ పే చేసే వాళ్ళకి ఒక అలర్ట్. ట్యాక్స్ రీఫండ్ డిలే అవుతూ ఉంటుంది, దాని గురించే ఈ వీడియో. ట్యాక్స్ పేయర్లకు ఒక అలర్ట్ అనమాట. రీఫండ్ డబ్బులు అకౌంట్లో ఎన్ని రోజుల్లో పడతాయి, ఆలస్యం ఎందుకు అనే దాని గురించి ఈ వీడియో. ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేసి సెప్టెంబర్ 16తోనే గడువు ముగిసింది. అయితే చెల్లించాల్సిన దానికి మించి పన్ను చెల్లించిన వారికి పన్ను శాఖ ట్యాక్స్ రీఫండ్ ఇస్తుంది. అయితే చాలామంది దీనికోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఆలస్యానికి గల కారణాలని సిబిడిటి చైర్మన్ రవి అగర్వాల్ ఇట్లా వివరిస్తున్నారు. అకౌంట్లో డబ్బులు ఎప్పుడు జమ అవుతాయో కూడా చెప్తున్నారు. మన దేశంలో నిర్దిష్ట ఆదాయానికి మించి సంపాదించిన వారు ఆదాయపు పన్ను చట్టంలోని పాత లేదా కొత్త పన్ను విధానాల కింద పన్ను చెల్లించాల్సి ఉంటుంది. ఇది ట్యాక్స్ స్లాబులపై ఆధారపడి ఉంటుంది. ప్రతి ఆర్థిక సంవత్సరం ముగిసిన తర్వాత IT returns file చేయాల్సి ఉంటుంది. ఆ ఆర్థిక సంవత్సరానికి సంపాదించిన ఆదాయం పైన ఈ ఆర్థిక సంవత్సరంలో లేదా 2026 మదింపు సంవత్సరంలో అసెస్మెంట్ ఇయర్ ఫైల్ చేయాలి. అయితే ఐటీఆర్ ఫైలింగ్ ఏప్రిల్ 1న ప్రారంభం కాగా గడువు 2025 సెప్టెంబర్ 16తోనే ముగిసిపోయింది. ఆడిట్ అవసరం లేని ఐటీఆర్కు ఈ గడువు ఉంది. అయితే డెడ్లైన్కు చాలా రోజులు ముందుగానే IT returns file చేసిన వారిలోనూ చాలామంది ట్యాక్స్ రిఫండ్ కోసం ఇంకా ఎదురు చూస్తూ ఉన్నారు. వాస్తవంగా చెల్లించాల్సిన దానికంటే ఎక్కువ పన్ను చెల్లించిన వారికి అన్ని లెక్కలు చూసుకుని ఆదాయ పన్ను శాఖ ఎక్కువ చెల్లించిన మొత్తాన్ని తిరిగి ట్యాక్స్ పేయర్స్ అకౌంట్లో జమ చేస్తూ ఉంటుంది. అంటే ఇక్కడ మినహాయింపులు, తగ్గింపులు, టీడీఎస్ వంటి వాటి గురించి సరిగా తెలియక ట్యాక్స్ కట్టిన వారికి పన్ను ఇంకా ఎక్కువ పడవచ్చు లేదా తక్కువ పడవచ్చు. దీనిని ఆదాయపు పన్ను శాఖ సమీక్షించి పరిశీలించి ఎక్కువ కడితే రీఫండ్ ఇస్తుంది. సాధారణంగా ఇది ఐటీఆర్ ఫైల్ చేశాక 30-45 రోజుల్లో అకౌంట్లో పడాల్సి ఉంటుంది. కానీ ఈసారి ఇంకా చాలామంది అంతకంటే ఎక్కువ కాలం నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు. డబ్బులు ఎప్పుడు పడతాయా అని ఎదురు చూస్తున్నారు. ఈ కేంద్ర ప్రత్యక్ష పన్నుల బోర్డు సిబిడిటి చైర్మన్ రవి అగర్వాల్ దీని గురించి స్పందించారు. కొన్ని కేసుల్లో పన్ను చెల్లింపుదారులు తప్పుడు మార్గాల్లో మినహాయింపులు పొందుతున్నారని, వీటిని సమీక్షించి ప్రాసెసింగ్ చేయడంలో ఆలస్యం జరుగుతుందని అన్నారు. ట్యాక్స్ పేయర్స్ ఏమైనా సమాచారం రిటర్న్లో పేర్కొనకపోతే వారిని రివైజ్డ్ రిటర్న్స్ సమర్పించాలని కోరుతున్నట్లు, వారికి నోటీసులు పంపుతున్నట్లు కూడా స్పష్టం చేశారు. ఇలాంటి సందర్భాల్లో రీఫండ్ ఆలస్యం అవుతుందని చెప్పుకొచ్చారు. ఈ సందర్భంగానే ట్యాక్స్ రీఫండ్ అకౌంట్లో ఎప్పుడు పడుతుందో కూడా వివరించారు రవి అగర్వాల్ గారు. తక్కువ మొత్తంలో ఉండే ట్యాక్స్ రీఫండ్ ఇప్పటికే విడుదల చేశాం. మేము ఇదే సమయంలో తప్పుడు రీఫండ్స్, తగ్గింపులు క్లెయిమ్ చేసిన వారిని గుర్తించే ప్రక్రియలో ఉన్నాం. చాలా వాటిని కనుగొన్నాం. ఇదో నిరంతర ప్రక్రియ. మిగతా వారికి పన్ను రీఫండ్ ఈ నెలలో లేదా డిసెంబర్లో పడతాయని ఆశిస్తున్నాం అని చెప్పారు.
ఇన్కమ్ ట్యాక్స్ ఈ ఫైలింగ్ పోర్టల్లో ట్యాక్స్ రీఫండ్ స్టేటస్ కూడా తెలుసుకోవచ్చు. అక్కడ యూజర్ ఐడి పాస్వర్డ్ ద్వారా లాగిన్ చేయాల్సి ఉంటుంది. ఈ ఫైల్ ట్యాబ్లోకి వెళ్ళి ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ దానిపైన క్లిక్ చేసి అక్కడ వ్యూ ఫైల్డ్ రిటర్న్స్ దానికి క్లిక్ చేయాలి. అక్కడ సరైన అసెస్మెంట్ ఇయర్ సెలెక్ట్ చేసుకుని రీఫండ్ స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. అక్కడ రీఫండ్ జారీ అయిందని, రీఫండ్ కొంత మొత్తం వచ్చిందని, లేదా పూర్తి రీఫండ్ వచ్చిందని, రీఫండ్ ఫెయిల్ అని ఇలా మనకి స్టేటస్లు కనిపిస్తూ ఉంటాయి. అందువల్ల మనము ఆ స్టేటస్లో చెక్ చేసుకుంటే మనకి ఏ విషయం అనేది నీట్గా తెలిసిపోతుంది అనమాట. సో ఈ విధంగా ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేసిన తర్వాత మనం కరెక్ట్గా ఫైల్ చేసినట్లయితే మనకి ఆటోమేటిక్గా ఆ రీఫండ్ అమౌంట్ అనేది మన అకౌంట్లో జమ చేయబడుతుంది. సో ఇదండి ఈ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వివరాల కోసం Sujatha Banker World ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video.